Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ చ. ఓం చ చ చ చ చ. జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను. మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక వాస్తు నవరత్న, మళ్ళీ వచ్చేసి ఈ సాముద్రిక, వీటన్నిటి మీద నేను 42 సంవత్సరాలుగా గత 42 సంవత్సరాలుగా ఉద్యోగం చేసుకుంటూ, డిఫెన్స్లో మిలిటరీలో చేసుకుంటూ, మళ్ళీ బయట కూడా నేను గుప్తంగా ఎంతోమందికి సేవ చేస్తున్నా. ఆ కొడుకులంతా ఏంటంటే అట్లా అనకూడదు కానీ నన్ను వాడుక దొబ్బేసి 10 మందికి చెప్పలే. ఓనంతలాడు నా కొడుకు అమెరికాకు పోవాలి గురుగారు, ఎట్లన్నా చెయ్యి, మా పిల్లకు పిల్లలు అయితే లేరు, జర ఎట్లాగన్నా ఏదన్నా తాయిత కట్టు అది కట్టు. మళ్ళీ మా కోడలు వచ్చింది, కోడలకు పిల్లాడు పుట్టాలి, సంతానం లేట్ అవుతుంది, జర చెయ్యి. ఆయన ఎప్పుడు చూడు ఆయనకు ఆయన వరకే చెప్తుంటాడు.
అటువంటి వాళ్ళంతా ఇప్పుడు ఏంటంటే మీరు అందరు కొత్త వాళ్ళంతా నాకు లింకప్ అయిపోయారు కాబట్టి నేను ఎంతో సంతోషిస్తున్నా. ఆ పాత వాళ్ళు వస్తలేరు. ఆయన 11 రూపాయలు పెట్టి ముగ్గురిని ఎంబడేసుకొని పోతున్నావు, ఏడికి పోతున్నారు అంటే ఆడు స్వామి ఉన్నాడు, ఆడు ఏ పైసలు తీసుకోడు, ఆడో పిచ్చోడు దార దా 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 అని నలుగురిని వేసుకొని వచ్చి ఆడోడు ఈడోడు చేతులు పెట్టి రాత్రి 10 దాకా చేసిదురు నన్ను, తిండి టికానా లేకుండా. నేను మధ్యాహ్నం భోజనాలు కూడా వండి పెట్టేది, నాకు ఆశ్రమం ఉండే. అయితే ఆ నిమ్మలంగా భోజనం చేసుకోవాలి బే అని డేవి తీసి కూర్చుందరు నమ్ముగట. అయితే మరి ఈ స్వామి చేస్తున్నాడు, ఈయనకి ఏం సాయం చేయాలి మరి? మరి ఆయన బియ్యం పెడుతున్నాడు, వంట చేస్తున్నాడు, పప్పు తొక్కు అన్నీ పెట్టి భోజనాలు పెడుతున్నాడు. మనం వచ్చినాం, మనం ఎవరిని కొత్త వాళ్ళని ఎవరిని తోలుకొచ్చినాము వీడికి, ఈయనకి ఏం సాయం చేసినాం? నేను ఆశ్రమం కడుతుంటే ఒక సగం మంది ఒత్తిడి బంద్ చేసారు. ఎందుకంటే ఈయన ఆశ్రమానికి ఏమైనా చందలు అడుగుతున్నాడు, నాకేది రా మీ చందలు, నాకు ఆ చందలు వద్దు పోదలు, నాకు ఇష్టమైన కాడికి అమ్మిన చేసిన దాన్ని. ఇక సత్యహరిశ్చంద్ర ఫౌండేషన్స్ వాళ్ళు పిచ్చోళ్ళకి సేవ చేస్తారు. వాళ్ళు ఒక రకం శవాలకు కూడా వాళ్ళు దాన సంస్కారాలు చేస్తారు. అటువంటి వాళ్ళు నన్ను అడిగిన స్వామి గురువారు మాకు ఇయ్యి అంటే చెప్తే సరే తీసేసుకొని ఎంత కొంత ఇచ్చేసి తీసుకుని అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేసిన. వీళ్ళు బ్రహ్మాండంగా నడిపిస్తారు ఇప్పుడు అది. అయితే నాకు తోచిన సాయం నేను చేసిన. అయితే ఇప్పుడు ఏంటంటే అది ఎంత నేను అమ్ముకోవాలంటే 3 కోట్లు వచ్చు, 2 రూపాయలు నేను తీసుకోలే. ఏదో మీరు కొన్నకాడికి ఏదో చేయండి, నేను చేస్తే సాయం చేస్తా అని చెప్పేసి ఇచ్చేసిన. దాని లోపల నా ఇష్ట పూర్తిగా నేను ముస్లిమ్స్ ముసలోళ్ళకు అలా కూర్చొని సినిమా చూస్తాను మినీ థియేటర్ కట్టించిన దాని లోపల, మళ్ళీ వచ్చి భోజనాలకు, మళ్ళీ వచ్చేసి మీద గార్డెను, ఇవన్నీ చేసినుంటే నా ఇష్టపూర్తిగా. నాకు ఓపెన్ హార్ట్ సర్జరీ ఇక నా తోటి కాదు ఈ పని అని చెప్పేసి నేను వాళ్ళకి విడిచిపెట్టేసేసిన. అయితే ఇలాంటి నేను సేవలు చేసుకుంటా 42 సంవత్సరాలుగా నేను ఊహించుకున్న ఊహలన్నీ వేస్ట్ అయిపోయినాయి నాకు. లాస్ట్కు నేను అనుకున్న నా జీవితమే దగ్గరకు వచ్చింది, ఇక నేను పబ్లిక్లోకి రానమ్మా అనుకున్నా. ఆ దత్తాత్రేయుని అనుగ్రహంలో ఆయన ఏం చేసిండు, నన్ను ఈ మీడియా ద్వారా, ఈ యూట్యూబ్ ద్వారా ఈ లోపలికి నేను కొన్ని రోజులు మన భక్తి ఛానల్లా, V6లా, దీంట్లో కూడా అన్నిట్లల్లా వచ్చిన డబ్బులు పెట్టి వాళ్ళు డబ్బులు అడుగుతారు. అయితే సుమన్ టీవీలో కూడా వచ్చిన వాళ్ళ తర్వాత డబ్బులు అడిగారు కమర్షియల్ కానీ, నేను కమర్షియల్ కానీ నేను డబ్బులు అని చెప్పేసి అవి అన్నిటి పోయి నేనే చిన్నగా ఒకటి యూట్యూబ్ ఛానల్ ఇప్పుడు మేము ముందుకు వచ్చిన. అయితే మీరు మీ అందరూ నన్ను ఆశీర్వదించి మీ నాతోటి జరిగే ఏదైతే దత్తాత్రేయుని అనుగ్రహంతో ఏదైతే ఆయన ఇచ్చిన దివ్యమైన శక్తితోటి నీకు చేసేటివన్నీ ఉపయోగించుకొని నన్ను కొత్త కొత్త వాళ్ళు మీరు కూడా అట్లా చేయకుండా మీ వరకే వాడుకోకుండా 10 మందికి సేవ చేయండి, 10 మందికి చెప్పండి, వాళ్ళకు కూడా బాగా అయితే మీకు గుర్తు చేసుకుంటారు, పలానా వాళ్ళు పంపించారు ఆ గురుగారి దగ్గర మాకు మంచిగా అయిందని. ఏదో కుళ్ళు కుతంత్రం లోపల అంతా కల్మషం పెట్టుకొని, మడ్డి పెట్టుకొని, విషం పెట్టుకొని నువ్వు వరకే ఒక ఆమె మొన్న మూతికి బట్ట కట్టుకొని వచ్చింది, ఏందమ్మా అట్లా కట్టిన వీడికి వచ్చినా విడుస్తలేవు అంటే, ఏ వాళ్ళు వీళ్ళు చూస్తారు గురుగారు సీక్రెట్గా వచ్చిన చూస్తే ఏమవుతుంది, మళ్ళీ వాళ్ళకి నేను వీడికి వచ్చినట్టు తెలుస్తుంది, వాళ్ళు మళ్ళీ నలుగురు చెప్తారు, వాళ్ళు నలుగురు చెప్తారు, ఇక్కడ పబ్లిక్ ఎరుపు పెరిగిపోయిందంటే నేను లైన్లో కూర్చోవాల్సి వస్తుంది.
ఆమె మరి నువ్వు ఒక్కడివే దానివే రారాదమ్మా, గుత్త పట్టుకున్నాను, నెలకింత ఇస్తావో చెప్పు, గుత్త నువ్వు ఒక్కదానివే రా, ఒకదానివే పో నీ వరకి అని చెప్తే అట్లా ఉంటారు. ఏంటంటే నిస్వార్థంగా బతుకుతలేరు ఎవరు, స్వార్థపరులై బతుకుతున్నారు ఈ రోజులలో. నిస్వార్థంగా ఎవడైతే 10 మందికి పలాని గురువు బాగా చెప్తున్నాడు మంచిగా ఉంటుందని అని చెప్పిండో వాని ముఖంలో పద్మం వికసిస్తున్న కళ ఉంటుంది, సూర్యుడు ఉదయిస్తున్న కళ ఉంటుంది. ఈ కులుకు తంత్రం అయితే పీనాకాలు ఉంటుంది, ప్రేతకాల ఉంటుంది వాని ముఖం లోపల. నేను చూడంగానే గుర్తుపడతా, వీడు కులుకు తంత్రం కాడు, వీడు సాటుకొచ్చిండు అని. అందుకని చెప్పేసి మనం 10 మందికి సేవ చేసే భావన, సేవా దృక్పథంగా ఉండాలి మనిషి ఎప్పుడైనా కానీ, సేవాభావంగా ఉండాలి, ముఖం లోపల కళ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు నేను రుద్రాక్షల మీద నానా నానా గడ్డి తిని నేను దీన్ని అసలు ఉన్నాయా రుద్రాక్షల మీద పవరు, ఇవి వేసుకుంటే ఏమొస్తుంది, ఒక్కొక్కరు తట్టి తగ్గట్టు ఇంత వేసుకుంటారు. ఆ చంద్రశేఖర సరస్వతి స్వామీజీ ఉన్నాడు కదా, మన శంకరాచార్య పీఠాధిపతి, ఇంత కట్టు ఉంటుంది. మరి ఎందుకు వేసుకుంటా అంటే ఆయన 102 సంవత్సరాలు అంటే రుద్రాక్ష లోపల అటువంటి పవర్ ఉన్నది. మనిషి జీవితాన్ని అకాల మృత్యువు రానియదు, సంపూర్ణమైన జీవితాన్ని నడిపిస్తుంది. అది ఏ రోగాలు రావు, ఏ విషకాలు సోకాయి, ఎవడు ఏది చేసినా కానీ సోకదు. ఎవడన్నా ఏమన్నా విషప్రయోగం ఏదన్నా మంత్రప్రయోగం చేసిండు అనుకో, బ్లాక్ మ్యాజిక్ తగలదు, ఎదురు వెళ్ళిపోతుంది. అలాంటి రుద్రాక్షల ఇటువంటివన్నీ చూస్తున్నా నేను. ఎక్కడన్నా ఏ యాక్సిడెంట్లు అయితే మెడ మీద రుద్రాక్షలు ఉంటాయి, ఉండయి. నాకు కూడా మొన్న అక్కడ గాణగాపూర్లో ఈ సకల శాస్త్ర గ్రంథం అని నేను ఒక గ్రంథం రాసిన, అంటే సంపూర్ణంగా సకల విద్యలు ఉంటాయి అవి. ఆ విద్యల గ్రంథం అక్కడ రిలీజ్ చేసిన దేవుడి దగ్గర దత్తాత్రేయుడు ఆయన్నే నా గురువు, అందుకని ఆయన దగ్గర రిలీజ్ చేసి వస్తప్పుడు డ్రైవర్ 3 రోజులు మేల్కొని ఉండే, యజ్ఞం చేస్తూ ఇట్లా హోమాలల్లా ఆ నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేసి పోయి అక్కడ గుడ్డల పడ్డది, మొత్తం బండి చిత్త చిత్త అయింది. కానీ నాకు గింత ఒక గింత గింత గీరకపోలేదు. అంటే ఆ రుద్రాక్షలు నా మెడల మీద ఉన్నప్పుడు అట్లా రక్షించినాయి అవి. రుద్రాక్ష లోపల అటువంటి శక్తి ఉన్నది. కాబట్టి అందరూ రుద్రాక్షలు వేసుకోండి, కానీ ఇంత ఇంత లావు వేసుకోమని చెప్తలేను నేను. ఒక్క రుద్రాక్ష పెద్దది వేసుకోండి, సన్న వేసుకోండి, ఎవరికి కనబడకుండా. ఒక్క రుద్రాక్ష మీకు ఏదైతే మీకు మీ జాతకానికి వస్తుంది పలానా రుద్రాక్ష. ఇప్పుడు 14 ముఖాల రుద్రాక్ష ఉంది అనుకోండి. ఈ 14 ముఖాల రుద్రాక్ష ఏంటంటే 5 ముఖాలకి ఏదైతే ఉంటుందో జాతకము దానికి వచ్చేది 5 ముఖాలకు ఏదైతే వస్తుందో దినము ఏది దినము కానీ మన నక్షత్రం కానీ ముహూర్తం కానీ అన్నీ దీనికి కూడా అదే ఉంటుంది. ఇది ఏంటంటే దీన్ని పంచాదశం, ఇది అదే ఇది 14 ముఖాల ఏంటంటే చతుర్దశముఖి ఏదైతుందో ఇది చతుర్దశముఖి మంగళవారం నాడు 6 గంటలకు ఆంజనేయ స్వామి పూజ చేసి మా హనుమాన్ జయంతి రోజు ధరించమంటున్నాడు. హనుమాన్ జయంతి రోజు వీలైతే ఆ రోజు ధరించాలి, లేదనుకుంటే ఎప్పుడైనా మంగళవారం నాడు ధరించేసేసి మళ్ళీ మీకు హనుమాన్ జయంతి రోజు దాన్ని కడిగి చేసి మంచిగా కొంచెం షాంపూనో ఏదో వేసి కడిగేసేసి మంచిగా కొంచెం నెయ్యి లేదనుకుంటే కొబ్బరి నూనె రుద్దేసేసి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టేసుకున్నట్టయితే 100% ఫలితం వస్తుంది. అయితే ఈ రుద్రాక్ష ఏదైతుందో ఈ 14 ముఖాలది దొరకడం చాలా కష్టం. నేను మొన్న ఒకరికి అడిగిన, ఇది నా దగ్గర కలెక్షన్ ఉన్నది, ఇది నా 40 ఏళ్ళ కలెక్షన్. నేను మొన్న ఒకటి కావాలని అడిగితే వాడు ఎంత చెప్తుంటే తెలుసా, 50,000 చెప్తున్నాడు 14 ముఖాలది. ఏమైనా తక్కువ లేదా అంటే సైజు కొంచెం తక్కువ చిన్నగా ఉంటే తక్కువ ఉంటుంది, కానీ నీకు స్టాండర్డ్ పెద్దగా కావాలంటే మాత్రం అంత ఉన్నది, చిన్నది కావాలంటే నీకు 30,000 దాకా వస్తుంది, అంతకంటే తక్కువ రాదని చెప్తున్నాడు. నేను 40 ఏళ్ళ కింద సెలెక్ట్ చేసినవి ఉన్నాయి కాబట్టి ఒక 2-3 పీసులే ఉన్నాయి. కావాల్సింటే ఎవరికైనా కావాలనుకుంటే కూడా ఇచ్చేసిస్తాం. ఇది నా జీవితం ఎంబడి పెట్టుకునేది కాదు, ఎప్పటికి ఉంచుకునేది కాదు. కాబట్టి ఇది ఎవరు పెట్టుకోవాలంటే ఈ 14 ముఖాలది వచ్చేసి నక్షత్ర ప్రకారం అడుగుతారు కొందరు, స్వామి మేము ఈ 14 ముఖాలు ఏ నక్షత్ర పూలు పెట్టుకుంటే బాగుంటుందని. ఇది వచ్చేసి పునర్వసు నక్షత్రం వాళ్ళు పెట్టుకోవచ్చు, మళ్ళీ వచ్చేసి విశాఖ నక్షత్రం వాళ్ళు పెట్టుకోవచ్చు, మళ్ళీ వచ్చేసి పూర్వభద్ర నక్షత్రం వాళ్ళు పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇవి ధరించినట్టయితే ఈ నక్షత్రాలే కాదు అందరు ధరించవచ్చు ఇది. కాకపోతే ఈ నాకు ఏ నక్షత్ర పనులు నేను పలానా నక్షత్రం నేనేం ధరించాలంటే అట్లా స్పెషల్ కూడా ఉన్నది శాస్త్రం. ఇది కావాలనుకుంటే నేను పంపించేస్తాను. మీరు నా యొక్క ప్రోగ్రాం చూసేవాళ్ళు 10 మందికి షేర్ చేయండి. మళ్ళీ వచ్చేసి నా యొక్క ప్రోగ్రాం నచ్చినట్టయితే లైక్ కొట్టండి, మళ్ళీ 10 మందికి షేర్ చేయండి. నేను ఎల్లవేళలా మీ యొక్క సాయి దత్తానంద సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నా తుది శ్వాస వరకు, నా అంతిమ గడియ వరకు నేను ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో మీకు అందరికి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. జై గురుదత్త.